నమస్కారాలు. ఈరోజు ఎంఆర్పిఎస్ మరి మేడిపాపన నాయకత్వంలో ఈరోజు ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 19వ తారీఖు భువనగిరిలో మరి యాదాద్రిలో మీటింగ్ పెట్టడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని జిల్లాల నుంచి రావాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మన ఎంఆర్పిఎస్ నాయకులు ఏ విధంగా నడుచుకోవాలి, ఏవైనా ముఖ్య కార్యక్రమాలు ఉంటే ఏ విధంగా చేయాలి, దానికి ఒక ప్రణాళిక ఏర్పరిచిర్రు. ఆ ప్రణాళిక ప్రకారం మనం అక్కడ వాళ్ళు చెప్పిన సబ్జెక్ట్ విని మనం ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మరి ఎంఆర్పిఎస్ గ్రామాలు ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా అమలుపరచాలి, మన ఉన్న ముఖ్యాంశాలు, మనకు రావాల్సిన లబ్ధి ఈ గవర్నమెంట్ నుంచి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మనకి కార్పొరేషన్ ఉంది, మనకు రావాల్సిన నిధులు అయితే ఏంది, చదువు పరంగా అయితే ఏంది, మరి హాస్పిటల్ పరంగా అయితే మనకి ఏవైతే ఉన్నాయో లబ్ధి చేకూర్చి ఎంఆర్పిఎస్ తరఫున పోరాడి మనకి సాధించుకునేంతవరకు పోరాటం చేయాలి అనేది మరి వాళ్ళు ఒక ప్రణాళిక తీసిరు. ఆ ప్రణాళిక వాళ్ళు చెప్తారు. అక్కడ స్టేట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది కాబట్టి అక్కడ పోయి మనం అందరం కూడా అక్కడ ముఖ్యమైన విషయాన్ని తెలుసుకొని మన గ్రామాలలో కానీ, మండలాలలో కానీ, జిల్లాలో కానీ ఎక్కడైనా సరే మనం ఆ ప్రణాళిక ప్రకారం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. మేడిపాపన్న నాయకత్వంలో మరి అందరం కూడా బలంగా చేకూర్చి మరి గొల్లోనికి గొర్రె బలిస్తేట్లనో మరి మాదిగోళ్ళం మనం అంతా కూడా ఒక యూనిట్గా ఉంటే ఎంఆర్పిఎస్ బలంగా ఉంటుంది. మనం సింగిల్గా ఉంటే ఏం సాధించలేం. ఎంఆర్పిఎస్ ఒక తాటితోటి ఉండి మరి మన సమస్యలన్నీ మనమే పరిష్కరించుకునే విధంగా అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. పోరాటం అంటే మనం చాలా వెనకబడ్డాం, విద్యాపరంగా కానీ, మరి ఆరోగ్యపరంగా కానీ, మరి అన్ని రకాలుగా ఫైనాన్షియల్ కానీ, రాజకీయ పరంగా కానీ. మనం ఎంతసేపు మనది ఈరోజు పనిచేస్తే ఈరోజు వరకే సరిపోతుంది. అలా కాకుండా మన పిల్లలు కూడా అమెరికా, ఆస్ట్రేలియా, ఇతర దేశాలకు పోవాలంటే మనం ఎంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం ఒక ప్రణాళిక తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, రాజకీయంగా ఏ విధంగా పోవాలి, ఫైనాన్షియల్గా ఏ విధంగా పోవాలి, మరి ఉద్యోగపరంగా ఏ విధంగా పోవాలి, నిరుద్యోగులు వాళ్ళకి ఏ విధమైన ఉపాధులు కల్పించాలి, వీటన్నిటి మీద కూడా మరి రాష్ట్ర నాయకత్వం మేడిపాపన్న గారు మాట్లాడతారు. దానికి ఒక ప్రణాళిక ఇచ్చిర్రు. అక్కడ ప్రణాళిక ఇచ్చి దాని ప్రణాళిక ప్రకారం మనం నడుచుకొని ముందుకు పోతే మన భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. మన మాదిగలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, రాజకీయంగా కానీ ఫైనాన్షియల్గా కానీ ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా అక్కడికి వెళ్ళి అక్కడ మరి అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి పిలుపునియడం జరిగింది. 19వ తారీఖు అక్కడికి వెళ్ళాలి. అదేవిధంగా నిన్న గురుకుల పాప మరి చనిపోవడం జరిగింది. అక్కడ మరి అక్కడ ఉన్న వసతులు సరిగా లేవు. మరి హాస్పిటల్ అనేది వాళ్ళు ఇమీడియట్గా అక్కడ ఒక ఉండాలి యాక్చువల్గా. మరి అక్కడ ప్రిన్సిపాల్ కానీ అక్కడ వార్డెన్స్ కానీ వాళ్ళు నిర్లక్ష్యం వల్ల పాప చనిపోయింది అనేది అక్కడ తెలుస్తున్న విషయం. మరి వారి నిర్లక్ష్యానికి ప్రభుత్వం దాన్ని మూల్యం చెల్లించాలి, వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళకు న్యాయం చేయాలి ఆ కుటుంబానికి అని చెప్పేసి ఈ సందర్భంగా.
నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటనంటే, ఈ నెల 19వ తారీఖున యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్ట దగ్గర లక్కీ ఫంక్షన్ హాల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో మేడిపాపయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు మరియు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఆ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలు మరియు మాదిగ ఉపకులాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ యొక్క సభను జయప్రదం చేయాలని చెప్పేసి అని మనవి చేయుచున్నాను. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వము గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మాదిగలను మోసం చేస్తుందని స్పష్టంగా ఎంఆర్పిఎస్ తరఫున నేను తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే గతంలో అధికారంలోకి రాకముందుకు బీజేపీ మాదిగలు మాకు సహకరించినట్టయితే మేము ఖచ్చితంగా మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ చేస్తాం, మా ప్రభుత్వం ఏర్పడితే 100 రోజులనే వర్గీకరణ చేస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వము మాదిగలని ప్రతి క్షణము మోసం చేసుకుంటూనే వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మాదిగలకు అనేక విధాలుగా బీజేపీ పార్టీ అన్యాయం చేస్తూనే ఉన్న సందర్భం ఇదన్నీ అందరి ప్రజానీకాన్ని కూడా తెలియవలసిన విషయం, తెలిసింది కూడా. వాస్తవం ఏమిటనంటే ఇప్పుడు జరగబోతున్నటువంటి పార్లమెంటు సమావేశాలలో ఖచ్చితంగా బీజేపీ పార్టీ మాదిగలపైన చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి వర్గీకరణ చేయాలని చెప్పేసి అని సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ఒకవేళ చేయని పరిస్థితి వస్తే రానున్న స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఎంఆర్పిఎస్ తరఫున బుద్ధి చెప్పవలసిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నా మాదిగ బిడ్డలకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా గత కొంతకాలంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మాదిగలను విభజన చేసి ఒకరికొకరు కొట్లాటలు పెట్టించి మాదిగలను అనేక విధాలుగా అన్యాయం చేసిన పరిస్థితి గత ప్రభుత్వాలలో ఉన్నది. కాబట్టి ఏదేం జరిగినా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మాదిగలపైన చిత్తశుద్ధి ఉంచుకొని ఖచ్చితంగా మాదిగలకు న్యాయం జరిగే విధంగా మాదిగ ప్రజలకు, మాదిగలకు మరియు మాదిగ ఉపకులాలకు ఏవైతే చట్టపరంగా ఉన్నటువంటి హక్కులు ఉన్నాయో హక్కులు అన్నిట్లలో కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరియు నిన్న సూర్యాపేట జిల్లా మరియు పెన్పహాడ్ మండలం దోసపాడు సంక్షేమ గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయి చనిపోవడం జరిగినది. ఎందుకనంటే ఈ ఒక్క అమ్మాయి కాకుండా అదేవిధంగా ఆత్మకూరులో కానీ మరి ఇమ్మంపేటలో కానీ ఇంకా రకరకాలుగా ఒక 8 మంది దాకా గురుకుల పాఠశాల విద్యార్థులు చనిపోవడం జరిగినది. ఆ చనిపోవడానికి కారణం ఏమిటనేది కూడా ఎవరు తెలియపరచని పరిస్థితి కూడా అధికారుల జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా పిల్లలు అలా చనిపోవడం అనేది బాధాకరమైన విషయము.
ఆ కుటుంబాలకు కూడా మేము సానుభూతి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఆ పిల్లలు ఏ విధంగానైతే స్కూళ్ళల్లో ఏ కారణంతో ప్రాణాలు కోల్పోతున్నారు అనే విషయము తెలియపరచవలసిన విషయం అధికారులకు ఉన్నది. ఖచ్చితంగా ఆ స్కూలు యాజమాన్యం పొరపాట, స్కూల్ ప్రిన్సిపాల్ పొరపాట, స్కూలును మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి ఆ స్కూల్లో ఉన్న టీచర్ల పొరపాట, లేకపోతే ఆహార లోపం పొరపాట, మరి వాళ్ళకు ఉండవలసినట్టి ఆరోగ్యపరంగా ట్రీట్మెంట్ సరిగా సమయానికి అందించలేకపోవడం పొరపాట అనే ఏ కారణంలో ఆ పిల్లలకు అన్యాయం జరుగుతుందో వాటిపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకవేళ అట్లా అజాగ్రత్తతోటి కనుక ఎవరన్నా అధికారులు పట్టించుకోని పరిస్థితి ఉంటే తక్షణమే వారిపై ప్రభుత్వం యాక్షన్ తీసుకొని వారిని సస్పెండ్ చేయాలని కూడా, అవసరమైతే ఇంకా ఘోరాలకు పాల్పడిన వారు ఎవరన్నా ఉంటే వారిపై ఖచ్చితంగా కూడా వారిపై కేసులు చేసి కూడా వారిని జైలుకు పంపించే పరిస్థితి కూడా ఉండాలని చెప్పేసి అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పిల్లలకు సరైన ఆహారం కూడా పెడతలేరని తెలిసినది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఏమైనా జ్వరాలు వచ్చినా సరే వీళ్ళు ఖచ్చితంగా పెద్ద హాస్పిటల్లో తీసుకోకుండా దగ్గర పట్టున ఆర్ఎంపీ డాక్టర్లను పిలిపించి ట్రీట్మెంట్ చేసి వాళ్ళ ప్రాణ నష్టం జరిగే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వీటి అన్ని గురుకుల పాఠశాలలో కూడా పిల్లలకు మంచి విద్య అభ్యసించే విధంగా వీళ్ళు చొరవ తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి నా జాతి బిడ్డలందరికీ కూడా నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఖచ్చితంగా రేపు జరగబోచున్నటువంటి యాదగిరిగుట్టలో జరగబోచున్నటువంటి MRPSరాష్ట్ర సదస్సుకు అందరు ఖచ్చితంగా మాదిగలు, మాదిగ ఉప్పలు కదిలి రావాలని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మేడి పాపయ్య గారి నాయకత్వం, మేడి పాపయ్య గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.